మాజీ మంత్రివర్యులు బుగ్గన రాజేంద్ర ప్రసాద్ గారు తన గొప్పలు మా మీద చెప్పాడు. చేసే కార్యం కొంత కొండంత నింద మా మీద వేశాడు. ఏదైనా మాట్లాడే ముందు ఆలోచించుకొని మాట్లాడాలి, బాధ్యత ఒక మంత్రిగా ఉంది. ఇప్పుడు ఆయన టైంలోనే ముఖ్యంగా రిజిస్ట్రేషన్ ఆఫీస్ మనం మాట్లాడితే వాళ్ళ గవర్నమెంట్ రాకముందే తెలుగుదేశం ప్రభుత్వంలో బిల్డింగ్ కట్టారు. కేవలం కక్షతో ఒక బిల్డింగ్ శాంక్షన్ అయ్యాక రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో సెకండ్ బిల్డింగ్ ఎలా ఇస్తారు, అలా కట్టారు. ఎందుకు షిఫ్ట్ చేయలేకపోయారు? ఎందుకు ఆపలేకపోయాడు? ఎందుకు అన్ని పెండింగ్ పెట్టాడు? అది మేము ప్రభుత్వం మాది కాదు, ప్రభుత్వం ఆయనది. ఆయన చేసే తప్పులు మా మీద చెప్తున్నాడు ఆయన. అలాగే ఈ గోర్ఖల్ స్కూల్ అన్నాడు, రకరకాల స్విమ్మింగ్ పూల్ అన్నాడు, క్లబ్ అన్నాడు, రకరకాల మాట్లాడాడు. నువ్వు ఎందుకు చేయలేకపోయినా అడుగుతున్నా. గోర్ఖల్ స్కూల్లో ఫర్నిచర్ ఎవరితో మా బాధ్యత కాదు, ఆ రోజు నువ్వు ఓపెన్ చేసావు, ఇనాగ్రేట్ చేసావు అని కూడా ఆయన ఇనాగ్రేట్ చేశాడు. మేము చేయలేదు. ఆయన చెప్పేంత వరకు మేము ముగ్గురు మేమే ప్రెస్ పెట్టాం అనుకున్నాం, ఆయన పెట్టాడు ప్రెస్. మేము ప్రెస్ పెట్టలేదు బేకరీ, ఆయన సొంత ప్రెస్ పెట్టి ఆయన కప్పు చెప్పుకున్నాడు. ఇప్పుడు ఆయన బిల్డింగ్ శాంక్షన్ అప్పుడు ఫర్నిచర్ ఉందా లేదా తెలియదు ఆయనకు లేదా, ఎందుకు ఎట్లా ఓపెన్ చేశాడు? ఆ రోజు నాకు లాభం లేదా, లేదు మా మీద ఎందుకు వేస్తున్నాడు? మేము పట్టించుకుని బేకేది, ఎందుకంటే ఆయన పెద్ద గొప్పలు చెప్పాడు కదా, మేము చేసావు, పెద్ద పెద్ద హాస్పిటల్ కట్టించాను అన్నాడు. అందులో ఫర్నిచర్ లేదు, స్టాఫ్ లేదు, స్కూల్ కట్టించాడు, స్టాఫ్ లేదు, రకరకాల సమస్యలు ఉన్నాయి. తర్వాత ఇంకోటి అండర్ గ్రౌండ్ మాట్లాడాడు, ఇది మన రైల్వే అండర్ గ్రౌండ్. సరే, దేశంలో ఫోర్త్ ఇది, ఎక్కడ లేదు. పైన ఆర్యూబీ కింద ఆర్యూబీ పైన కింద ఆర్యూబీ రాలేదు. ఆర్యూబీ రోడ్ ఓవర్ బ్రిడ్జ్ దేశంలో ఫస్ట్ బాంబేలో ఇప్పుడు బాంబే ఎప్పుడు అది ఫస్ట్ టైం వచ్చింది అని సంతోషం, మంచిది. నేను డెవలప్మెంట్ కాదు మేము అడ్డుపడం, కానీ ఎందువల్ల అయిపోయింది? మా ప్రభుత్వమా? మా ప్రభుత్వం కాదు కదా. ఆయన తెలిసి తప్పులు మాట్లాడుతున్నాను. ఎందుకు ఆగాయి? ఆ ప్రభుత్వంలో కోర్టుకు వెళ్ళారని వాళ్ళు చెప్తారు. వాళ్ళు మాట్లాడి సాల్వ్ చేసి కదా ప్రాబ్లం, సాల్వ్ చేయలేకపోయాడు. ఆయన చేసే తప్పుల్ని మా మీద చెప్తున్నాడు. అది అన్యాయం, దుర్మార్గం. అది అన్ని విషయాలు ఆయన గురించి మాట చాలా ఉన్నాయి, మేము మాట్లాడలేదు ఆయన గురించి. సిమెంట్ ఫ్యాక్టరీ ఏమైంది, మేము తెప్పించాం. సిమెంట్ ఫ్యాక్టరీ ప్రజల జీవితం నాశనం చెప్పారు. సిమెంట్ వాళ్ళు మొత్తం ఆ ప్రాంతం అంతా కూడా సిమెంట్ ఆధారపడిన ప్రాంతం. వాళ్ళ కోసం మేము ఫారెస్ట్ వాళ్ళతో మాట్లాడి కరువు కింద పనులు పంపించాం. అక్కడ కూడా పొలాలు లేవు, మీకు ఎంత తెలుసు, అంత ఫారెస్ట్ కాబట్టి వాళ్ళ బాధ చూడలేక, అక్కడ ప్రాంత బాధ చూడలేక మేము అక్కడ మాట్లాడి వాళ్ళతో మాట్లాడి కరువు పని పెట్టించాం. దాదాపు అదంతా బతుకుతున్నాం. వాళ్ళ గోడ చాలా భయంకరంగా ఏడ్చుకున్నారు ప్రజలు. అందుకే వాళ్ళ బాధ చూడలేక సిమెంట్ ఫ్యాక్టరీ నడుస్తుంది, బ్రహ్మాండం నడుస్తుంది. వాళ్ళ కష్టాలు లేవు. ఇవన్నీ జిల్లా అడుగుతున్నాను, సిమెంట్ ఫ్యాక్టరీ ఎందుకు బంద్ అయింది? కారణం మీరు, మేము కారణం మీరా?
ప్రజలు తెలుస్తుంది, సిమెంట్ అందరూ తెలుసు కారణం అది. అంటే ఆయన తప్పులు మొత్తం దాచిపెట్టుకొని మళ్ళీ పైప్స్ మాట్లాడు, జల్ జీవన్ ప్రోగ్రామ్ మాట్లాడాడు. జల్ జీవన్ స్కీమ్ అది, జేజీఎం స్కీమ్ అది. వాళ్ళు ఎలక్షన్ అయిపోయాక అంతా పైపు రాలేదు. దాదాపు నేను గెలిచాక నేను వాళ్ళతో మీటింగ్ పెడితే వాళ్ళు సార్ ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ కావాలంటే 5,000 టన్నుల పైపులు కావాలి చెప్పి చెప్పడం జరిగింది. మరి నేను అడుగుతాను మీ తరఫున మాజీ మంత్రి కానీ ఎందుకు తెప్పే పైపు తెప్పలేదు, గొప్పలు చెప్పుకుంటున్నాడు జేజీఎం నాదే, జేజీఎం సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ అది. మరి ఆ రోజు ఎలక్షన్ ముందు ఓపెన్ అని చెప్పుకున్నా, గొప్పలు చెప్పుకున్నాను, బ్రహ్మాండ రోడ్ వేసాను, బ్రహ్మాండ బిల్డింగ్ కట్టాను, అది కట్టా చెప్పాను, పంచాయత్ బిల్డింగ్ కట్టాను, ఆర్మీ కట్టాను. ఎక్కడ ఫెసిలిటీ అవుతుంది? వాచ్మెన్ సరే లేడు, ఎక్కడ సరే అక్కడ అని తెల్ల. జేజీఎంలో నువ్వు ఆ రోజు పైప్ లైన్ తెప్పిలేకపోయావు, 500 టన్నుల పైపులు తెప్పించాను. అది ఏ స్కీమే దాన్ని కంప్లీట్ చేసే బాధ్యత ఉంది. కానీ మాట్లాడడం తప్పది. పైపు తెప్పించా గొప్పతనం నాదే, గొప్పతనం నాదే అన్నాడు. గొప్పతనం కాదు, మనకి వచ్చి పని కావాలి కంప్లీట్. అలాగే ఈరోజు మనం ముఖ్యంగా రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఆ కోర్టుకు ఎందుకు అన్న ఆపలేకపోయాడు. ఈరోజు ప్రజలు అంటే నిందే మా మీద పోస్తున్నారు, తెలుగుదేశం పార్టీ మీద పోస్తున్నారు. మా తప్పే కాదు, కోర్టులో పోయింది, కోర్టు డైరెక్షన్ ప్రకారం షిఫ్ట్ చేశారు. అది ఆయన తప్పది, బుగ్గ తప్పది, మా తప్పు కాదు. కోర్టు మేము పోలేదు. ఆ రోజు ప్రభుత్వం నువ్వు ఉన్నావు, ఎందుకు మాట్లాడలేదు? ఎందుకు దాన్ని కోర్టులు వైపు చేసుకోలేదు? కోర్టు కింద పోలేదు, నువ్వు కోర్టు పోవాల్సి ఎందుకు పోలేదు కోర్టుకు? ఈరోజు మా మీద నిందిస్తావా? ప్రజలు తెలుస్తుంది. మా మీద నిందలేనికే యాక్చువల్ ఫస్ట్ బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టకూడదు. అంటే ఫైనాన్స్ మినిస్టర్ ఉండి ఒకసారి రిజిస్ట్రేషన్ కట్టాక, సబ్ రిజిస్ట్రార్ కట్టాక సెకండ్ బిల్డింగ్ కట్టకూడదు. ఎందుకు కట్టారు అంటే తెలుగుదేశం వాళ్ళు బిల్డింగ్ కట్టారు, మళ్ళీ పోటీగా బిల్డింగ్ కట్టించారు. ఆయన చెప్పింది కరెక్ట్, ఒప్పుకుంటే మేము ఒప్పుకుంటాం. పోలీస్ స్టేషన్ ఎక్కడుంటే అక్కడ ఉండాలి. ఆ ఉద్దేశాలు పెట్టి ఎందుకు ఓపెన్ చేయలేకపోయినాం? అది దానికి కరెంట్ లేదు, బాత్రూమ్ లేదు, ఎందుకు వాళ్ళు రిటైర్ చేశారు? ఎందుకు మాట్లాడతారు? మాట అవసరం ఏంటంటే కించపరచాలి తెలుగుదేశం వాళ్ళు, కించపరచాలి తెలుగుదేశం వాళ్ళు అభివృద్ధి కార్యక్రమం ఆపుతామని చెప్పడానికే మా మీద గుర్తిస్తున్నారు. కానీ ప్రజలు తిక్కోలు కాదు. అది మేము చేసే కార్యక్రమం చెప్తాను. రోజు దాదాపు పోయిన ఎలక్షన్ తర్వాత నేను గెలిచాక 32 ట్యాంకులు నింపాము. మళ్ళీ 20 తారీఖు మళ్ళీ పూజ చేస్తాం మేము. 20 తారీఖు మన లక్షం ద్వారా 20 తారీఖు నీళ్ళు నింపుతున్నాం. నింపి దాదాపు అన్ని చెరువులు నింపబోతున్నాం తొందరలో, అంచెలు అంచెలు. ఫస్ట్ కిందే పైకి వస్తాం, గుడిపాటికి వచ్చి వీళ్ళ ఊరింటికి చిన్న చిన్నగా అన్ని ఊళ్ళు నింపుకుంటా శాశ్వతంగా మనకు జేజేఎం మనకు అమృత్ కూడా మనకు దాదాపు 40, 50, 60 కోట్లు శాంక్షన్ మనకు అమృత్ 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 అది మనకు అమృత్ స్కీమ్ కింద బేల్చేలకు 40 కోట్లు, లోన్కి 30 కోట్ల దాకా శాంక్షన్ మనకు లెటర్ వచ్చింది. వితిన్ 2-3 మంత్స్ దాన్ని కంప్లీట్ చేయబోతున్నాం. ఒక ట్యాంక్ కట్టుకోవాలి, లోన్లో ట్యాంక్ కట్టుకుని ట్యాంక్ చేసుకుంటాం.
అలాగే చెరువులో కూడా మనం చెరువులో ప్రపోజల్ పెట్టాం. అన్ని చెరువులు కూడా మనం ప్రపోజల్ పంపించి అవి కూడా శాంక్షన్ అవుతాయి మనకు. అంటే పిల్ల ఊరు కానివ్వండి, తర్వాత అన్ని రకాల చెరువులు మొత్తం ఉన్నాయి. రిపేర్స్ బిల్డింగ్ కూడా అన్ని పెట్టాం మనం. ఇది ఇక్కడ వర్షం మీద ఆధారపడిన రాత్రి అంతా కూడా మీకు తెలుసు, ఇక్కడ ప్రాంతంలో నీళ్ళు తాగునీళ్ళు లేదు మనకు. బేచలకు తాగునీళ్ళు మనం గౌరవాలు తీసుకొస్తున్నాం, అలాగే డోరుకు జీరు తీసుకొస్తున్నాం, అలాగే ఫ్యామిలీకి పామిడి తీసుకొస్తున్నాం. అటువంటి సమస్య లేకుండా శాశ్వతంగా నీళ్ళు ఇస్తాం మనం. అన్ని చెరువులు చెప్తాం. వీలైతే ఇంకా మనం ప్రపోజల్ పెట్టాం, డోన్ కానీ ఇటు బేచలు కానీ ఇరిగేషన్ పర్పస్ కోసం స్కీమ్ ఒకటి ఎత్తిపోత పథకం పెట్టామని రెండు కలిసి దాదాపు 400 కోట్లు 500 కోట్లు అవుతున్నాయి ఎస్టిమేట్ తయారు చేస్తున్నాం. ఆ స్కీమ్ కంప్లీట్ చేసుకుంటే మనకు కంపల్సరీగా ఈ ప్రాంతంలో తాగునీటి సమస్య కానీ సాగునీటి సమస్య శాశ్వతంగా తీరిపోతుంది. అది మనకు కావాల్సిన మన రైతులు కాపాడాలి. చాలామంది అరటి తోటలు ఉన్నాయి, పూల చెట్లు, పూల తోటలు ఎక్కువ ఉన్నాయి, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. బోర్లు లేక, గత ప్రభుత్వంలో డ్రిప్సీ లేదు, స్ప్రింక్లర్స్ లేదు, సరిగ్గా సబ్సిడీ లేదు, అన్నీ అరేంజ్ చేస్తాను నేను, ప్రతి ఒక్కటి అరేంజ్ చేస్తాను. కాబట్టి మాట్లాడే ముందు తర్వాత టెలిఫోన్ టవర్స్ కూడా మనకు శాంక్షన్ అయిపోయినాయి. దాదాపు 15 టవర్స్ శాంక్షన్ అయ్యాయి మనకు. 60 టవర్స్ కావాలి మనకు, దాంట్లో 15 టవర్స్ శాంక్షన్ అయినాయి, ఇంకా 10 టవర్స్ రాబోతున్నాయి, ఇంకా 25 టవర్స్ రాబోతున్నాయి. ఒక టవర్ కాస్ట్ 1 lakh 1 crore. కాబట్టి మనం 15 తయారు చేస్తే అంచెలంచెలుగా అన్ని ఊరు కూడా మన కోడుమూరు నియోజకవర్గం, సారీ డోన్ నియోజకవర్గం మొత్తం కూడా అన్ని ఊళ్ళో కమ్యూనికేషన్ సిస్టమ్ తిరిగిపోతుంది, ఇరిగేషన్ సిస్టమ్ తిరిగిపోతుంది, డ్రింకింగ్ వాటర్ తిరిగిపోతుంది. అన్నింటి కూడా అమృత్ స్కీమ్ కింద టౌన్లో డబ్బులు వస్తున్నాయి, అన్ని కార్యక్రమాలు జరిగిపోతాయి. మేమైతే ఏదైతే అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నామో తొందరలోనే ఈ కోర్టు బిల్డింగ్ కానివ్వండి, ఏదైనా పెండింగ్ గత ప్రభుత్వంలో పెండింగ్ బిల్డింగ్స్ కూడా కంప్లీట్ చేస్తుంది. కారణం బిల్డింగ్స్ ఎందుకు పెండింగ్ ఉన్నాయి? కారణం గత ప్రభుత్వంలో ఆర్థిక పరిస్థితి బాగాలేదు, కంప్లీట్ దోసుకుపోయారు, మాకు చెప్పించిపోయారు. అయినా మేము ఇచ్చిన మాట ప్రకారం మా అయితే ఎలక్షన్ మేము మాట ఇచ్చామో ఆ పథకాలు అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. మా ఇబ్బంది ఉన్నా ప్రజల కోసం ప్రజలకు మాట ఇచ్చాం కాబట్టి మా ఇబ్బంది, మా ఆర్థిక పరిస్థితి కూడా మేము సాల్వ్ చేసుకుంటూ ఇచ్చే రోజు ఇచ్చిన ప్రామిస్ కూడా మేము కంప్లీట్ చేసాం. రేపు బస్సు ఇస్తున్నాం, వచ్చిన బస్సు తర్వాత అన్నపూర్ణ కింద రైతు ఇరవై ఇవ్వబోతున్నాం. తొందరలోనే టౌన్లో కానీ బండ్లో కానీ ఇల్లు అయిపోతాం, ఒకరి పట్టాలు అయిపోతాం, అందరు కూడా ఇల్లు ఇస్తున్నాం. అలాగే వికలాంగులకు ఇందాక మీటింగ్ ఇందాక వచ్చాము, ముందు విషయానికి వికలాంగులకు ట్రైసైకిల్స్ అయిపోతున్నాం. అంటే కరెంట్ మామూలు సైకిల్ కూడా కరెంట్, ఎందుకంటే వాళ్ళకు ఏదైతే అవసరం ఉందో అవి తప్పకుండా 1 మంత్లో ఇచ్చే బాధ్యత మేము తీసుకున్నాం. అంటే అభివృద్ధి మేము చేస్తున్నాం. మీరు షో ఆడ మంచి బిల్డింగ్ కట్టాడు, అమెరికా పోలుస్తాడు, రష్యా పోలుస్తాడు, అది కావాల్సింది. ఇప్పుడు మన గోల్కొండ స్కూల్లో పెద్ద బిల్డింగ్ కట్టించాడు, అప్పుడే పైన పాలసీ పోయింది. నేను వచ్చాము అక్కడ సరిగా వస్తుంది నీళ్ళు నీళ్ళు లేవని చెప్పాడు మామి చెప్తున్నాడు. మరి నువ్వెందుకు కట్టా బిల్డింగ్ కదా నీళ్ళు లేకుండా, కరెంట్ లేకుండా నువ్వేం చేసావు? ట్రాన్స్ఫర్ ఎందుకు పెట్టాను? చిన్న పని అది. నిన్న మాట్లాడాడు నీళ్ళు లేవని చెప్పి. బిల్డింగ్ నువ్వు మేము కాదు నీళ్ళు ఇచ్చాము, ఇప్పుడు ఇస్తున్నాం నీళ్ళు, కరెంట్ కూడా ట్రాన్స్ఫర్ ఫిక్స్ చేస్తున్నాం అంటే మేము చేస్తున్నాం. అన్ని పెట్టి పెట్టావు, పెట్టి నీళ్ళు మా మీద ఇస్తున్నాం. అది మంచి పద్ధతి కాదు. నువ్వు అభివృద్ధి చేసింటే ఎందుకు గెలవాల్సి ఎందుకు ఓడిపోయాడు? అభివృద్ధి చేసింటే ఎందుకు ఓడిపోయాడు అడుగుతాను నేను. అభివృద్ధి చేయలేదు, అసంతృప్తి అభివృద్ధి. రోడ్ ఎక్కడ వేసాడు? తారు పూసాడు అంతే. మనకు మనం మేకప్ చేసినట్టు చేస్తాడు. వచ్చి ఎక్కడ కొత్త రోడ్స్ కానీ కొత్త పర్యటనలు ఎక్కడ ఒక బిల్డింగ్స్ అభివృద్ధి చేయదు, బిల్డింగ్ కట్టాడు. ఆ బిల్డింగ్ అభివృద్ధి ఎక్కడ ఏం చేయలేదు, అభివృద్ధి ఏం చేయలేదు. బీద కడుపు కొట్టాడు, సిమెంట్ ఫ్యాక్టరీ పనిచేసి బీద కడుపు కొట్టాడు. చాలా ఒకటి చాలా దాదాపు సిమెంట్ ఉత్తర ప్రాంతం ఏర్పడింది, వాళ్ళకి వాళ్ళ అవసరం తగిలింది. మేము చెప్తాం అప్పుడు కాదు, మేము తప్పకుండా మేమైతే మాట ఇచ్చామో అన్ని కార్యక్రమం చేస్తాం, తప్పకుండా చేస్తాం, నీళ్ళు ఇస్తాం, తాగునీరు ఇస్తాం, కరెంటు సమస్య కానీ రైతుల సమస్య కానీ తీర్చే బాధ్యత మాది, తప్పకుండా మేము చేస్తాం. దయచేసి నువ్వు చేసేటప్పుడు మా మీద వేయడం చాలా బాధాకరం మాకు. అని మేము భయపడడం. తప్పకుండా అభివృద్ధి కార్యక్రమం మేము ముందుంటాం. ఏ ఊరు చేసినా అభివృద్ధి కార్యక్రమం కావాలి. తప్పకుండా ఏదైతే పెండింగ్ ఉందో ఆ కార్యక్రమం కంప్లీట్ చేస్తాం. ప్రజలు ఆదుకుంటాం, ప్రజల కష్టాలు పాల్పంచుకొని ఉద్యోగాలు కూడా ఇస్తాం ప్రభుత్వం. ఎందుకంటే ఊరకలు మన పానీయం కానీ లోన్ కానీ ఇండస్ట్రియల్ హబ్గా డిక్లేర్ చేశారు కాబట్టి తొందరలోనే మంచి ఉద్యోగాలు వస్తాయి. మేము మా చంద్రబాబు నాయుడు గారు ఏ కార్యక్రమం చేశాడో అన్ని కార్యక్రమం చేస్తాం. లాస్ట్ ఇంకోటి ముఖ్యంగా మళ్ళీ మీరు మాట్లాడతారు, కొన్ని పేపర్ నా గురించి రాస్తున్నాయి. ప్రకాష్ రెడ్డి అలిగినాడు, ప్రకాష్ రెడ్డి పాడిపోయినాడు, నేను అప్లై చేయించుకున్నాను, బాగున్నాడు పోలేదు, నేను అంతా చెప్పాను, వాళ్ళకి చెప్పాను, నేను ఆఫీస్ కూడా పంపించాను. దాన్ని అడ్వాంటేజ్గా పేపర్లో వస్తారు, ప్రకాష్ రెడ్డి అసంతృప్తున్నాడు, ప్రకాష్ రెడ్డి వైకాపాలో పోతున్నాడు అంటే నాకు అవసరం ఏముంది? మేము కాంగ్రెస్ పైన తెలుగుదేశం చేరమ్మా, తెలుగుదేశం పార్టీ సమస్య లేదు. తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఇంకా 30 ఏళ్ళు ఉంటుంది కాబట్టి మేము పార్టీ సమస్య లేదు. వీళ్ళు కలగంటారు పాపం మన నాయకులు, డోన్ నాయకులు కలగంటారు, మేము వచ్చేస్తున్నామని పెద్ద పెద్ద మీటింగ్ పెట్టుకుంటారు. మీరు చేసే అరాచకాలకు కొంత కోస్తా అది వస్తుంది. మేము డైరెక్ట్ మీటింగ్ తెస్తాను, నేను సినిమా మీ మంత్రి మాజీ మంత్రి మంచి రాకొడతాడు అని పేరు పిట్ట పిట్ట కదా మేము చెప్పాము. వాళ్ళ ముఖ్యమంత్రి కూడా రచ్చరాజు అన్నాడు, రపరప అన్నాడు, ఏదో ఒక దేశం పట్టుకొని చేయలేకని ఒక బాధ్యతగా ఎక్స్పీరియన్స్ ఉండి ఒక ఆఫీసర్లు మాట్లాడి సిగ్గులేని అడుగుతున్నాను. మేము ఇంకా లోపల కేసు ఆ వాటా కేసు పెట్టాలి మేము. ఇంకా మా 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 ముఖ్యమంత్రి గారు కొంచెం దయచేస్తాను. ఇంకా నేను ముఖ్యమంత్రి కొంచెం దయదలిచేద్దాన్ని తప్పకసారి వస్తే తప్ప లోపడండి, ప్రజలు హర్షిస్తారు. ఒక దేశం పెట్టుకున్నంత మందిలో దొరకండి అంటే ఏంటది చిన్న విషయం. నువ్వు చదువుకున్నావు అంటే చదువు నాకు తెలియదు కానీ ముఖ్యమంత్రి పనిచేసావు, అతను దిగుతున్నాడు కూడా ఒక డిఎస్పీని తిట్టి సంపని నరకండి అంటే ఏంటంటే ప్రజాస్వామ్యం ఎక్కడ పోతుంది అంటే మీ కాలం ప్రజాస్వామ్యం లేదు, మీ సొంత రాజ్యం చేసుకున్నారు, రాజులే రాజ్యం చేసుకున్నారు. ఇక అటు చెల్లవు, తప్పకుండా ఎవరు తప్పు చేస్తే వాళ్ళని మొత్తం శిక్ష చేయమని నేను ముఖ్యమంత్రి కోరుతున్నాను. ఎందుకంటే ప్రజల్లో మనం మాకు మెసేజ్ పంపాలి. అధికారిని మాట్లాడితే ఇంకా మామూలు సెట్ అవుతుంది. కాబట్టి నేను తెలుగుదేశం పార్టీ మంచి సమస్య అది మా ఎటువంటి అసంతృప్తి నాకు లేదు. నాకు ఆపరేషన్ చేసిన కాబట్టి నేను పోలేకపోయాను. ఎందుకంటే మానవుడు కూడా అంటే చిన్న తమాష కాదు, అన్ని వేల మంది పోవాలంటే ఇబ్బంది పడుతుంది. కాబట్టి నేను ముఖ్యంగా చెప్పాను, నా కాళ్ళు ఆపరేషన్ చెప్పించాను. కానీ ప్రసారం పడుకుంటున్నారు, ప్రకాష్ రెడ్డి పోతున్నాడు, ఎక్కడ పోతాడు, ఎక్కడ పోతాడు. TDP ఉంటే మా TDP 30 ఏళ్ళు ఉంటుంది. వీళ్ళు మాత్రం మా బుగ్గన కానీ మా దేవుడు కానీ కలకట్టారు. మా నాయకులంతా మా జిల్లాలో రాష్ట్రం మొత్తం కలకట్టారు. మళ్ళీ వచ్చేస్తాం, అప్పుడే చూస్తాం. ఇంకా 4 ఏళ్ళు ఒక సంవత్సరం అయిపోయింది, ఇంకా 3 ఏళ్ళు 4 ఏళ్ళు వచ్చేస్తాం, ఇంకా లెక్క పెట్టుకుంటారు. 1 2 3 లెక్క పెట్టుకుంటారు. లెక్క లెక్క వరకు ఉంటాయి. శాశ్వతంగా మళ్ళీ మీ పార్టీ భూస్థాపన అయిపోతుంది. మీరు వచ్చే సమస్య కలకట్టారు. ఇప్పుడు బయట కప్పే ఉంటుంది, అదే ప్రభుత్వం అట్ట అంటారు. మళ్ళీ మేము వస్తామని కలకట్టారు. కల మాత్రం తప్పకుండా మేము అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నాం. ప్రజలు మా ఇంటి ఉన్నారు. ఇప్పుడు తల్లి దేవుని కింద డబ్బులు ఇచ్చాం, బస్సు వస్తుంది, పట్టాలు వస్తున్నాయి, పింఛన్లు ఇచ్చాం. ఇంకే కావాలి మేమైతే మాట చెప్పి అన్ని కార్యక్రమం చేస్తున్నాం. ఎక్కడ పెండింగ్ పడలేదు. ఇప్పుడు నేను మాట్లాడు అంత బుస్సు గిస్సు మాట్లాడతాడు. అసలు తెలుగులో మాట్లాడా? పథకాలు పండి ప్రజలు పండి, ధైర్యం ఉంటే ప్రజలకు వెళ్ళండి చూద్దాం. దాని ఊళ్ళోకి వెళ్ళండి, గ్రామంలోకి వెళ్ళండి, ప్రజలు మిమ్మల్ని ఎవరు కొడతారు. మేము చేసే కార్యక్రమం అన్నీ చేసాం కాబట్టి ప్రజలు మాయపడ్డారు. ఇవన్నీ మేము అన్ని కూడా మహిళలు సంతోషపడతారు, మగవాళ్ళు సంతోషపడతారు. మంచి మంచి కార్యక్రమం చేస్తారు. మీరు మేము తప్పు చేసాం గతంలో ప్రభుత్వం చేయాలి చెప్తారు. కాబట్టి ఈరోజు మంచి స్పందన ఉంది మాకంటే. ధైర్యం అంటే పోమని చెప్పండి. నువ్వు కాదు, మీ దేవుడు రామని చెప్పండి, పోలీసు రామని చెప్పండి, చూద్దాం పోమని చెప్పిన రమ్మనికి. కాబట్టి ఏదైనా ప్రభుత్వం ఏ పని చేసినా మా పార్టీ మొత్తం డెఫినెట్గా ఆ అన్ని ప్రాజెక్టులు కంప్లీట్ చేస్తాం. మా రైతులు కానీ మా గ్రామస్తులు కానివ్వండి, టౌన్గా కాపాడే బాధ్యత మీద తప్పకుండా అన్ని కార్యక్రమాలు చేస్తాం. మేము మాత్రం పార్టీ మార్చే సమస్య లేదు. మీరు కార్యకర్తలు రాసుకుంటాం, రాసుకొని స్వస్థత రాసుకుని నాకు అబ్జెక్ట్ లేదు. నేను మాట చెప్పలేదు వాళ్ళు రాసుకుంటారు. కాబట్టి నాకు అబ్జెక్ట్ లేదు, రాసుకునే మాత్రం పార్టీ మార్చే సమస్య లేదు. మా అబ్జర్వర్ మాట్లాడతారు.
డోన్ శాసనసభ్యులు గవర్నమెంట్ పెద్దలు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారికి మరియు సోదరులు మరి కర్నూలు ఉమ్మడి జిల్లా DCMS chairman Nasar Yadav గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులు అందరికీ నా హృదయపూర్వక వినయపూర్వక నమస్కారాలు. సార్ ఇందాకే చెప్పినాడు, మరి డోన్లో అభివృద్ధిలో నియోజకవర్గంలో అభివృద్ధి చాలా చేశానని మరి మాజీ మంత్రి వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. నిజమే, సార్ చెప్పింది డెవలప్మెంట్ని స్వాగతించడం అనేది తెలుగుదేశం పార్టీ ఆదరించి డెవలప్ చేసిన వాళ్ళని ఎవరిని వ్యతిరేకించలేదు. కాకపోతే డెవలప్మెంట్ అంటే బిల్డింగ్స్ కాదు, దాంట్లో ఉండే స్టాఫ్ దాన్ని రన్నింగ్లోకి తీసుకొచ్చినప్పుడు అది కరెక్ట్ దాని లక్ష్యం నెరవేరుతుంది. హాస్పిటల్స్ ఉన్నాయి, హాస్పిటల్ వచ్చింది, దాంట్లో సంబంధించిన స్టాఫ్ లేకపోవడం వల్ల నిరుపయోగంగా ఉండే పరిస్థితి ఉంది. రెండవది, ఆయన ఆర్థిక మంత్రిగా పనిచేశారు మరి బుగ్గన రాజేంద్ర ప్రసాద్ గారు, రాజేంద్ర రెడ్డి గారు.
మరి ఆర్థిక మంత్రిగా చేసి ఇప్పుడు ఈరోజు మరి నేనే సోషల్ మీడియాలోను పేపర్లోనూ చూశాను, దాదాపు 2 లక్షల మా ప్రభుత్వ బడ్జెట్ 2,28,000 కోట్లకు, మరి తెలుగుదేశం పార్టీ బడ్జెట్కి 2,37,000 కోట్లకు కేవలం 5,000 కోట్లే. మరి దాదాపు 1,18,000 కోట్లు మరి పెన్షన్స్కి మరి ఉద్యోగస్తుల జీతాలకి సరిపోతుంది. మిగిలిన 1,00,000 కోట్లు ఏం చేసినారు అని ఆయన మా ప్రభుత్వంలో, ఆయన ప్రభుత్వంలో Jagan Mohan Reddy గారు అధికారంలో ఉన్నప్పుడు అనేక పథకాలు ఇచ్చినా మరి ఆ పథకాలన్నీ మరి చంద్రబాబు గారి ప్రభుత్వంలో ఇవ్వలేదన్న ధోరణిలో మరి ఆయన అసత్య ప్రచారం చేస్తున్నారు. అంటే రాజకీయాల్లో ఏముందంటే 4 సార్లు అబద్ధాలు చెప్తే అబద్ధమే నిజమయ్యే పరిస్థితి అవుతుందన్న గోబెల్స్ ప్రచారం నమ్ముకున్నారే తప్ప వాళ్ళు నిజంగా నిజాయితీగా ముందుకు పోవటం లేదు. ఇది పాత్రికేయ మిత్రుల ద్వారా మరి నేను ప్రజలందరినీ కోరుకుంటున్నాను. మరి గత ప్రభుత్వంలో ఆయనే చెప్పాడు, నేను ఒక పెన్షన్ 1000 రూపాయలు తప్ప ఇప్పుడు ప్రభుత్వంలో ఏం చంద్రబాబు నాయుడు చెప్పాడు. పెన్షన్ 1000 రూపాయలు అంటే రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సరానికి 33,000 కోట్ల పెన్షన్ ఇచ్చే దాంట్లో మరి ఒక 1000 రూపాయలు అంటే 25% అంటే దాదాపు 7-8 వేల కోట్ల రూపాయలు మరి రాష్ట్రం మీద భారం. 1000 రూపాయలు అంటే సింపుల్గా 1000 రూపాయలు ఒక వ్యక్తికి ఇచ్చేది కాదు కదా. మరి రాష్ట్రంలో ఉన్న అన్ని లబ్ధిదారులకు ఇచ్చినప్పుడు దాదాపు 7-8 వేల కోట్ల రూపాయల అదనపు భారము రాష్ట్రం మీద పడినప్పటికీ చెప్పిన మాట ప్రకారం మరి చంద్రబాబు నాయుడు గారు 4000 చేశారు. మీరే చెప్పారు తల్లికి వందనము అమ్మఒడి అని గొప్పగా చెప్పుకున్నారు. ఒక పథకం చెప్తే ఆ నాయకుడు గుర్తుకు రావాలన్నంత గొప్పగా చెప్పారు. మరి చెప్పినప్పుడు ఇంటిలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పడం జరిగింది. మీరు స్వయాన, ఎందుకంటే ఇక్కడ ఆర్థిక మంత్రిగా ఆయన లేకపోయిందంటే ఇంకొకరు ఎవరన్నా ఎమ్మెల్యే అంటే మనం ఏదైనా మాట్లాడలేదు. బట్ ఆర్థిక మంత్రికి అన్ని విషయాలు తెలిసి గతంలో 3000 రూపాయలు చేయడానికి 2000 నుంచి 3000 చేయడానికి 5 ఏళ్ళు తీసుకున్న వ్యక్తి 1000 రూపాయలు పెన్షన్ పెంచిన దాన్ని ఓర్వలేకపోవడం ఒకటి. రెండవది తల్లికి వందనము అందరికీ ఇస్తానని చెప్పి ఆయన Jagan Mohan Reddy గారి సతీమణి శ్రీ భారతీదేవి గారు కూడా అన్ని ఎలక్షన్స్ మీటింగ్లో చెప్పడం జరిగింది. మరి అటువంటప్పుడు మరి మాట చెప్పిన మాట ప్రకారం లేకుండా ఒకరికే ఎందుకు ఇచ్చాడు? మరి చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పిన ప్రకారం ఎంతమంది పిల్లలు ఉంటే సోదరులు, ముస్లిం సోదరుల పిల్లల్లో కూడా చాలామంది పెద్ద కుటుంబాలు ఉన్నాయి. మరి 5 మందికి, 7 మందికి, 8 మందికి ఈరోజు అన్ని డబ్బులు వచ్చినాయి. మరి అబద్ధాలు చెప్పుకుంటా ముందు పోతున్నాడు తప్ప మరి వాళ్ళ నాయకుడు అలాగే ఉన్నాడు. మరి వాళ్ళ నాయకుడు కింద ఉండే ఇక్కడ ఉన్న మాజీ మంత్రివర్యులు కూడా అలాగే చెప్తున్నారు. నిజమే, సూర్యప్రకాష్ రెడ్డి గారి అన్న మీద, సార్ మీద మరి అపోహలు, మరి సారు మరి వచ్చి సారు చరిష్మా ముందర తట్టుకోలేక తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద ఉన్న వ్యతిరేకత మీద, తెలుగుదేశం పార్టీ మీద ఆదరణ మీద మరి సారు కొద్ది కాలంలోనే వచ్చి ఇక్కడ ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. మరి ఆయన డిస్టర్బ్ చేసే ప్రకారంగా మరి ఇది ఒక కుట్రలో భాగం. ఎందుకంటే Jagan Mohan Reddy కుట్రలతోనే రాజకీయం చేస్తాడు. గతంలో 2014-19లో కూడా మీరు చూశారు, తుని సగటున రైల్వేలో ఎంత జరిగింది ఎంత విధ్వంసం చేయడానికి అంటే, రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉంటే పెట్టుబడులు వస్తాయి. ఆ పెట్టుబడులు రావడం ద్వారా చంద్రబాబు నాయుడు చరిష్మా పెరుగుతుంది, ప్రజలకు అన్ని మంచి జరుగుతాయన్న ధోరణి జరగకూడదన్న ఉద్దేశంతోనే రాష్ట్రంలో ఇటువంటి కార్యక్రమాలు గతంలో 14, 19 అలా చేశారు. నిన్న కూడా ఒక సింగయ్య దళితుడు ఆయన కారు కిందే పడి చనిపోవడం జరిగింది. మరి ఆయన తర్వాత నిన్న మామిడి కూడా దేశంలో ఎక్కడా లేని విధంగా మరి 4 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చి మరి 12 రూపాయలు చేసి, అదే పక్కన ఉన్న కర్ణాటకలో 7 రూపాయలు కూడా 6 రూపాయల 90 పైసలు మామిడికి వాళ్ళకి అక్కడ మార్కెట్లో జరుగుతుంది. అంటే దేశంలోనే పెద్ద మార్కెట్లో. ఇక్కడ మరి రాష్ట్రంలో రైతులను ఆదుకోవాలని 12 రూపాయలు ఇచ్చింది కూడా అసత్య ప్రచారం చేస్తూ పంట పండిన మంచి పంటను తీసుకొచ్చి సోషల్ మీడియాలో కూడా మనం కూడా చూస్తున్నాం, దొంగతనం చేసుకొచ్చి ఆ ట్రాక్టర్లన్నీ తీసి రోడ్డు మీద వేసి దాళ్ళన్నీ తొక్కించుకుంటా చేతు. అది ఒక నిరసన తెలపాలంటే నిరసన తెలపచ్చు, కానీ పండిన పంటను ఎవరి నోటికాటికి కూడా లేకుండా తీసేసి మరి ఇటువంటి దుర్మార్గమైన చర్యలు చేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్ చాలా విధ్వంసంగా రాష్ట్ర శాంతి భద్రతలు బాగలేవని ఒక మెసేజ్ ప్రపంచానికి పెట్టుబడులు పెట్టే కంపెనీలందరికీ తెలియజేసి పరిస్థితి క్రియేట్ చేసి ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులు రాకుండా ఈ అభివృద్ధిని అడ్డుకునే విధంగానే ఆలోచన ఉంది తప్ప, విమర్శ ప్రతిపక్షం అంటే విమర్శ చేయడానికి ప్రతి హక్కు ఉంటుంది, కానీ ఆ విమర్శ డెవలప్మెంట్ సైడ్ కానీ లేకపోతే చెప్పిన మాటలు ఏదన్నా చేయలేకపోవడం దానికి సంబంధించిన ప్రకారం ఉండాల్సిందే కానీ గోబెల్స్ని నమ్ముకుని అసత్య ప్రచారాలు చేసుకుంటూ ముందు పోవడం ఇది మంచిది కాదు. పెద్ద ఆయన కూడా తెలుగుదేశం పార్టీ పట్ల ఆయన ఖచ్చితంగా పెద్ద ఆయన అంటే చాలా గౌరవం ఉంది పార్టీకి కూడా. మరి ఈయన చరిష్మాని తట్టుకోలేకనే ఇటువంటి అసత్య ప్రచారాలు చేయడం జరుగుతుంది. ఇటువంటివి మానుకోవాలని, మరి అభివృద్ధి చేస్తే తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ మిమ్మల్ని స్వాగతిస్తుంది తప్ప వ్యతిరేకించదు కాబట్టి ఈ మీ పత్రికాముఖంగా ఇది సబబు కాదు. అబద్ధాలు మాని, అసత్యాలు మాని వాస్తవాలు మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది. అందుకే మిమ్మల్ని 11 సీట్లకు అబద్ధాలను చూడలేక 11 సీట్లకు పరిమితం చేసినారు కాబట్టి ఇక అది చూసైనా తెలుసుకొని జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని రాష్ట్ర ప్రజలు ఓటేసినారు. అది కనుక్కోలేక ఇంకా వాళ్ళు ఇంకా భ్రమలో ఉన్నారు. సార్ అన్నట్లు ఒక సంవత్సరం అయిపోయింది, 2 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు ఎన్ని లెక్కలు పెట్టినా రాష్ట్రంలో డిఎస్సి ఇచ్చి మరి ప్రతి జనవరిలోనూ క్యాలెండర్ ఇస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి అబద్ధాలన్నీ మీరు కూడా గమనించాలి. ఎందుకంటే మీరు వివేకవంతులు, మీరు ప్రజలకు వాస్తవ పరిస్థితులు దృష్టికి తీసుకుపోవడం ద్వారా ప్రజలు వివేకంగా తెలివివంతులుగా చేయాల్సిన బాధ్యత మన పత్రికా విలేకరులుగా మన పట్ల ఉంది. రాజకీయ నాయకులుగా మా పాత్ర మేము పోషిస్తాం, మీ పాత్ర మీరు పోషిస్తూ మనమందరం కలిసికట్టుగా మరి రాష్ట్రాన్ని మరి దేశంలోనే ముందుకు తీసుకుపోవాల్సిన పరిస్థితి ఉంది. క్వాంటమ్ టెక్నాలజీ అయితేనేమి ఎటువంటివి అయినా కానీ అన్నీ చేస్తుండేది చంద్రబాబు నాయుడు. డోన్కు కూడా సార్ మరి మొన్ననే అన్నున్నాడు, ఫ్యాక్టరీల వల్ల మరి ప్రజలకు ఆదాయం పెరిగి వారు బ్రతుకు తెరువు దెబ్బ కొట్టే వ్యక్తులు కావాలా, లేకపోతే మనల్ని ఆదరిస్తూ హక్కును చేర్చుకునే సూర్యప్రకాష్ రెడ్డి గారు అంటే ఎమ్మెల్యే కావాలని నిర్ణయించుకునే అవసరం వస్తుంది కదా నెక్స్ట్ ఎలక్షన్స్లో. అప్పుడు వివేకంగా ముందుకు ప్రజలు నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం.
గ్రామాలన్నీ పెద్దలు, గౌరవనీయులు శాసనసభ్యులు డోను, అట్లాగే మాజీ సెంట్రల్ మినిస్టర్ గారు సూర్యప్రకాష్ రెడ్డి అన్న గారితో, అట్లాగే మా అబ్జర్వర్ రాష్ట్ర నాయకులు తెలుగుదేశం పార్టీ హరి గారితో కలిసి గ్రామాలు తిరుగుతూ ఉన్నాం. మరి ఏవైతే సూపర్ 6 చెప్పామో దాంట్లో 4ని నెరవేర్చడం జరిగింది. మరి ఇంకా రెండింటిని తొందరలోనే వేయబోతున్నాం. ఒకటి బస్సు, ఫ్రీ బస్ ఆడవాళ్ళకి, అట్లాగే అన్నదాతకి 20,000 రూపాయలు. ఏవైతే మా సీఎం గారు కానీ మా మేనిఫెస్టోలో కానీ పెట్టిన విషయాలన్నీ ఒక తుక్కు నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. ఒక తుక్కు రాష్ట్రాభివృద్ధి, రాజధాని నిర్మింపజేయడం, వీటన్నిటిపైన దృష్టి పెట్టడం జరిగింది. కానీ ఇక్కడ వాళ్ళు మాట్లాడే విషయాలను ఒకసారి గమనించినట్లయితే తప్పకుండా ఈ రాష్ట్రాన్ని పాడు చేయాలి, పాడు చేశారు ఆల్రెడీ, మళ్ళీ ఇంకా కూడా ఏ విధంగా ప్రజల్ని తప్పుదోవ పట్టించాలనే విషయంలో మాట్లాడుతూ ఉన్నారు. ఈ డోన్ నియోజకవర్గంలో ఏ నాయకుడు ఏం చేస్తాడనేది మీకంటే ప్రజలకి, మాకు అందరికీ బాగా తెలిసిన విషయమే. ఇప్పుడు ఒక్కటే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నది ఏది, రిజిస్టర్ ఆఫీస్ని మార్చడం అనే విషయం, ఏది కక్ష సాధింపు చర్య అనుకోండి, పక్షపాతం అనుకోండి అని మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా పక్షపాత ధోరణి చూపించినది ఎవరో మీకు అందరికి తెలుసు. ఆ రోజు ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు అయిండొచ్చు, ఆయన అక్కడ బిల్డింగ్ కట్టమని ప్రభుత్వం ఆదేశిస్తేనే కట్టాడు, పర్మిషన్ ఇచ్చారు. కానీ కావాల్సి కన్నా ఇంకొక బిల్డింగ్ని ప్రభుత్వ ధనాన్ని ఒక మళ్ళీ ఆయన రెస్పాన్సిబిలిటీ మినిస్టర్గా ఉండి ప్రభుత్వ ధనాన్ని వృధా చేస్తూ ఇంకో చోట కట్టడం అనేది అన్యాయం కాదా? మరి ఆ అన్యాయాన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు న్యాయం చేయడానికి ప్రయత్నం చేసి ఆ బిల్డింగ్ను కూడా వాడుకుంటాం. వాళ్ళక మరి ప్రజావేదికని కూల్చిన గనులు ఎవరాయా అంటే ఈయననే Jagan Mohan Reddy గారు, బుగ్గన గారు. ఎందుకంటే బిల్డింగ్ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం, వీళ్ళకు అప్పులు తెచ్చి నాశనం చేయడం, ప్రజల్ని తప్పుదోవ పట్టించడం, రేకుల సెట్లేసి అభివృద్ధిని చూపించడం, మరి గ్రామాలలో తెలిసే మరి అన్ని అభివృద్ధి పనులు చేయగల ఒక ముఖ్యమంత్రి కుటుంబాన్ని నుంచి వచ్చాడు Kotla Surya Prakash Reddy గారని ఈ రాష్ట్రంలో ఈ సీటుని మరి గెలిపించడం జరిగింది. ఆయన మీద గౌరవంతో, తెలుగుదేశం పార్టీ మీద గౌరవంతో. ఆయన పెద్ద ఆయనగా ఎక్కడే కానీ ఒక చిన్న మాట కూడా ప్రతిపక్ష నాయకుల్ని మమ్మల్ని అరుస్తూ ఉంటాడు. ఇంకేదన్నా అన్నా ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు మా మీద ఇట్లా కక్ష సాధింపు చర్యలలో స్థానిక సంస్థల్లో మా నామినేషన్స్ అన్ని చించేశారన్నా, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేశారన్నా అంటే కూడా వద్దప్పా, మనకు చెడ్డ పేరు వచ్చి ఇప్పుడు మనం ప్రభుత్వం ఉన్నామని మీరు ఏ విధమైన దౌర్జన్యాలకు పోవద్దండి, ఏ విధమైన ఇది పోవద్దండి అధికారులకు మాకు పెద్ద ఆయనగా ఆయన నచ్చ చెప్తా ఉంటాడు. కానీ మీరు చేసినది ఏంటి? అప్పుడు మొత్తం గెలిచిన సర్పంచులను కూడా మరి వాకులేపించి పోలీసులతో గెలిచినట్ల ప్రకటింపజేసుకునేది మీరు కదా.
మరి ఈరోజు ఏదో వేదాలు వల్లిచ్చినట్ల దయ్యాలు మాట్లాడుతూ ఉన్నారే. ఒక్కసారి మీరు గుర్తు తెచ్చుకోండి ఎంత అరాచకం చేశామో. మరి ఈ రాష్ట్రాన్ని తప్పుదోవ అప్పులు తెచ్చి డెవలప్మెంట్ చేస్తామనే ఉద్దేశంతో అప్పులు ఇస్తే మరి మీరు చేసేది ఏంటి? డెవలప్మెంట్ ఒక సైడు అని చెప్తూ మరి ఎంత మాఫియా, మద్యం మాఫియాలో కానీ మీరే చెప్పారు రేట్లు ఎందుకు పెంచుతున్నారు మద్యం అంటే, రేట్లు మద్యం పెంచితే తాగేటోళ్ళు తక్కువ అవుతున్నారు పెంచుతారని ఈ పెద్ద మనిషి చెప్పినదే. మరి ఎవరన్నా ఒక ప్రభుత్వ పెద్దగా పనిచేస్తూ చెప్పే విషయాలేనా ఇవన్నీ? మరి వెంటనే చంద్రబాబు నాయుడు గారు వస్తానే ఆ మద్యం ధరలు తగ్గించడం జరిగింది. మరి గవర్నమెంట్ షాప్స్లో డిజిటల్ కరెన్సీ లేకుండా చేసిన ఘనత మీది కదా. ఒక ఫైనాన్స్ మినిస్టర్గా ఉండి ఎక్కడికి తీసిపోయారు మీరు ప్రభుత్వాన్ని, ఎక్కడికి తీసిపోయారు అవినీతిని? ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. హుస్సేనాపురంలో ఒక ట్రైనింగ్ సెంటర్ పెట్టారు, దాంట్లో డెస్క్లు లేవు, స్టాఫ్ లేరు, ఎవరు లేరు. ఎవరి కోసం పెట్టామంటే అప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు నాగేశ్వరరావు ఏం అభివృద్ధి చేయాలని నిరూపించడానికి ఒక చిన్న ఇన్స్టిట్యూషన్ పెట్టాము అని చెప్తా ఉన్నారు. ఏంటి ఇదంతా మీరు చేసే పని? ఖచ్చితంగా మీరు ఫుల్ఫిల్గా ఈ నియోజకవర్గ ప్రజలకు చేయాలనుకున్నప్పుడు కృష్ణమూర్తి అన్న గారు డిప్యూటీ సీఎంగా మరి మొదలుపెట్టిన చెరువులను ఎందుకు నింపలేకపోయారు మీరు? ఈరోజు పెద్ద ఆయన మరి ఖచ్చితంగా నింపి తీరుతానని సంవత్సరం లోపలనే శపథం చేసి ఆ వైపు అడుగులు వేస్తూ ఉన్నాడే. సాగునీరు తాగునీరుకి ఎంత ఇబ్బందిగా ఉంది, మరి ఎక్కడ పోయారు మీరంతా? మరి ఆ రోజు అవన్నీ ఎందుకు పూర్తి చేయలేకపోయారు? మరి మీ ప్రభుత్వంలో మీరు ప్రతిష్టాత్మకమైన ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నారు కదా, అంత పెద్ద పోస్ట్లో ఉన్నప్పుడు మరి సూర్యప్రకాష్ రెడ్డి అన్న గారిని ఇక్కడ గెలిపించడానికి కారణమేమి? మీరు అభివృద్ధి చేయలేదని పెద్ద ఆయన్ని స్వాగతం పలికితే ఖచ్చితంగా ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది, ప్రజలకు మేలు జరుగుతుందనే కదా. మరి లేకపోతే ఆయన మీద బురద చల్లడానికి ప్రయత్నం చేసి పార్టీ గీర్తి, ఆయన ఒక మాట మీద వాళ్ళ కుటుంబం ఒక పద్ధతి ప్రకారం రాజకీయాలు చేసిన కుటుంబాన్ని అనవసరంగా మాట్లాడితే మాత్రం ప్రజలు ఊరుకోరని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. Thank you.